రెండో విడత సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా పోటీ చేస్తున్న సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులకు అధికారులు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థులు ఎన్నికల నియమావళి ప్రకారం మొదలుకోవాలని సూచించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గ్రామంలో ఎలాంటి ర్యాలీలు గానీ మైక్ సౌండ్స్ లాంటి వాటితో అనుమతులు లేకుండా ప్రచారం నిర్వహించకూడదని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
మనం ఎలక్షన్ డేట్ వస్తుంది 14వ తారీఖు నాడు. మీరంతా కూడా 12వ తారీఖు నాడే మరి ఎలక్షన్ క్యాంపెయిన్ క్లోజ్ చేయాలి. అదేవిధంగా మీ ఎలక్షన్ ఏజెంట్ కూడా అపాయింట్మెంట్ మా ఆర్ఓ గారు చేసి ఇవ్వడం జరిగింది. మరి పోలింగ్ నాడు ఎలక్షన్ ఏజెంట్ నియమించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మరి మీకు మనందరికీ తెలుసు, మనల్ని వెంబడించేవారు ఎవరంటే మనల్ని వెంబడించేవారు మన నీడ వెంబడిస్తుంది, నా నీడ నన్ను వెంబడిస్తుంది. మరి ఈ ఎలక్షన్ లో మన ప్రతిపక్ష కూడా మనం వెంబడిస్తాడు. కాబట్టి అది జాగ్రత్తగా మనం మసలుకుంటే బాగుంటది. మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. మరి ఎదుటి వ్యక్తి మనం మాట్లాడే విషయాలు కూడా రికార్డ్ చేసి వైరల్ చేసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఒక మీడియా నొక్కితే ప్రపంచం మొత్తం వాయిస్ వెళ్ళిపోతూనే ఉన్నది. కాబట్టి ఎక్కడ కూడా మరి డబ్బులకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా గుంపులుగా గ్యాదరింగ్ కావచ్చు, అదేవిధంగా పాఠశాలలో కావచ్చు, లేదా దేవాలయాల్లో కావచ్చు, గ్యాదరింగ్ కాకుండా ఎలాంటి మరి మనం అవకతవకలు పాల్పడకుండా గెలిచేటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.